మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
పార్థసారథి కాంగ్రెస్ అయిపోయిన తర్వాత ఇటు వచ్చారు, అయిపోయింది, అక్కడ అవకాశం దొరికింది, వెళ్ళిపోయారు.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ రాజశేఖర రెడ్డి లాయల్టీ ఏం లేదు ఆయన. ఇంకోటి రాజశేఖర రెడ్డి హయాంలో ఆయనకి మంత్రి పదవి రాలే, అవకాశం కిరణ్ కుమార్ రెడ్డి టైంలో అనుకుంటూ వచ్చింది మంత్రి పదవి.
హ్మ్. అవును. అవును. ఆ! హ్మ్. హ్మ్.
అట్లాగా లెక్క చూసుకుంటారు, తమ ఫ్యూచర్ ఎవరికాడు చూసుకుంటాడు అంతే.
హ్మ్. హ్మ్. అవును. ఫైనల్‌గా కూటమి పార్టీల్లో రేపొద్దున నామినేటెడ్ పోస్టులనేవి ఒక ఇష్యూను క్రియేట్ చేయబోతున్నాయా? లేదంటే మూడు పార్టీలు ఫుల్ క్లారిటీగా అడ్జస్టబుల్ మెంటాలిటీతో మెంటాలిటీతో ముందుకెళ్తారా?
మీకు ఐదు సంవత్సరాల పాటు కూడా కూటమిలో ఎవ్వరూ కంప్లైంట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
మీకు చంద్రబాబు నాయుడు కూటమి ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే, బాబు తోసేసి తిట్టడం ప్రారంభిస్తే అవతలోడు కుయ్యోముర్రు అంటూ సమాధానం చెప్పుకోవడం ఉంటుంది తప్పించి వీళ్ళుగా విభేదించి వెళ్ళేడు ఇంతవరకు లేదు, గుర్తెచ్చుకొని.
హ్మ్. అంటే జనసేన విజయం సాధించిన తర్వాత, సాధించక ముందు చాలా వ్యత్యాసం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ విన్నింగ్ అనేది వా- ఒక క్రెడిట్గా వాళ్ళ ఖాతాలో వేసుకున్నారు. ఇప్పటికీ బార్గానింగ్ చేయకపోతే, ఇప్పటికీ నోరు తెరిచి మాకు పదవులు కావాలని అడగకపోతే ఇంకా అలా అడ్జస్ట్ అయ్యి ఉండాల్సిందే.
ఎందుకు వాళ్ళకి కావాల్సిన ఇప్పుడు వాళ్ళకి ఉన్న సంఖ్యతో ఇప్పుడు రేపు పొద్దున మీరు చూడండి, ఇప్పుడు చంద్ర చంద్రబాబు గారితో కూర్చుని డొక్కా సీతమ్మ పేరుతో క్యాంటీన్లు పెట్టమని చెప్పి అడిగింది పవన్ కళ్యాణ్, అన్న క్యాంటీన్లు డొక్కా సీతమ్మ అన్నట్టు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
దాంట్లో కొన్నిటికి డొక్కా సీతమ్మ పేరు పెట్టండి అని బహిరంగంగానే అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాతన చంద్రబాబు గారు ఏం చేశారు, ఈ మధ్యాహ్న భోజన పథకానికి లోకేష్ ఆ పేరు పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ నోట్లో నుంచి నిన్న కావాలి.
హ్మ్.